కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు గారు, అట్లాగే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిర్విరామంగా ఉద్యమం చేసినటువంటి మీ అభిమాన నాయకుడు మాజీ శాసనసభ్యులు రవీందర్ రెడ్డి గారు, గడ్డం భారతి అశోక్ రెడ్డి గారు గ్రామ సర్పంచ్ గారు, అట్లాగే సునీల్ గారు చైర్మన్ పిఎసిఎస్ కొత్తపల్లి, శ్రీమతి శాంతాబాయి పుండలిక్ గారు, జయసుధ గారు, సింహాచలం గారు, రాజగౌడ్ గారు, కిరణ్ కుమార్, మహమ్మద్ గౌస్, ప్రభాకర్ గారు, మనోహర్ రెడ్డి గారు, వేదిక మీద నుండి ఇతర అధికారులు, డిపిఓలు, ఆర్డీఓలు, ఇతర జిల్లా అధికారులందరికీ, కొత్తపల్లి గ్రామం నుంచి చేసినటువంటి సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులందరికీ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అట్లాగే అడ్వాన్స్గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రం అనేది దశాబ్దాల కల, 60 సంవత్సరాల కల. తెలంగాణ 4 కోట్ల ప్రజలు ఒక సంఘటిత శక్తిగా ఏర్పడి ఉద్యమం చేసిన కారణంగా, వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగం చేసిన కారణంగా ఆనాడు ఉన్నటువంటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోరిక కల నెరవేర్చాలని పెద్ద మనసుతోటి, మరి రాజకీయంగా నష్టం జరుగుతుందని తెలిసినా కూడా తెలంగాణ రాష్ట్రం కూడా జరిగింది. 9.5 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చి, అయినా ధనిక రాష్ట్రం ఆనాడు ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాత కూడా 9 సంవత్సరాలైనా కూడా అమరవీరుల ఆశలు నెరవేరలేదు. ఏదైతే మనం నీళ్లు, నిధులు, నియామకాలు, తెలంగాణ ఆత్మగౌరవం, మన ఆత్మగౌరవం కోసం ఆనాడు ఉద్యమం జరిగింది.